Hi friends, welcome to HO Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు FORD FIGO. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి second owner vehicle, Hyderabad location, diesel వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వేరియంట్. దీనికి మోడల్ వచ్చేసి 2015 model, 2015 model, 2030 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. ఇంటీరియర్లో మీకు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఫ్రంట్ టూ పవర్ విండోస్ ఉంటుంది. మీకు దీంట్లో ఏసీ చిల్డ్ ఉంటుంది. దీంట్లో మీకు AC chilled, power steering, power windows, music system, leather seating, new leather seating ఉంది దీంట్లో మీకు నీట్ అండ్ క్లీన్గా. కిలోమీటర్ వచ్చేసి దీనికి ఓన్లీ 83,000 కిలోమీటర్ నడిచింది. వెహికల్ అయితే మీరు చూడొచ్చు, ఓన్లీ 83,000 కిలోమీటర్ నడిచింది. Front power windows, power steering, AC chilled, neat and క్లీన్గా, లెదర్ సీటింగ్, ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. నీట్ అండ్ క్లీన్గా న్యూ బ్యాటరీ ఉంది అంటున్నారు. వారంటీ కార్డ్తో సహా 100% non accident vehicle, original paint పైన ఉంది. వెహికల్ వచ్చేసి మీకు 2-3 పీసెస్ టచ్ అప్ అయింది స్క్రాచెస్ వల్ల, కానీ 100% non accident, original paint పైన ఉంది. 80% టైర్స్ ఉన్నాయి దీనికి. మీరు చూడొచ్చు, 80% టైర్స్ ఉన్నాయి. 100% ఒరిజినల్ వెహికల్ అంటుండు కస్టమర్ అయితే. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి, మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి 9030314759. దీనికి ప్రైస్ వచ్చేసి 1,75,000, slightly negotiable. 1,75,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, AC, gear box everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. Thank you, thank you for watching HO Motors.